నువ్వు నేను లోపలాడు ప్రశాంతంగా ఉండి, లోపల ఆమె ప్రశాంతంగా ఉండి, కాస్త కష్టంగా ఉంది, ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు దీంట్లోంచి బయటకు వద్దామని లోపల ఆరాటపడుతున్న లోపల ఎప్పుడు ఏడుపు లేదు. ఆయన చిత్తానుసారమైన సమయంలో గర్భంలో ఉంచినట్లుగా దేవుడు నిన్ను నీ పరిస్థితుల మధ్యలో ఉంచాడు. కానీ నీకు ఏ కాడికి అబ్బా దీంట్లో వద్దు, దీంట్లోంచి బయటికి వెళ్ళాలి. కానీ గర్భంలో ఉన్న బిడ్డకి ఎప్పుడు అర్థమవుతుందంటే, నేను కాలు బయట పెడుతున్న మరుక్షణం నుంచి వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. దేనికోసం? నా కోసం కాదు, నా అది అయిపోయింది అమ్మయ్య, ఒక్కసారి ఏడ్పించారు చాలు అనుకుంటే అక్కడితో అవ్వలా. ఆకలేసినప్పుడల్లా అమ్మాయి ఏడవకుండా ఏమివ్వకూడదు, ఏడ్చేదాకా ఏడ్పించడమే లక్ష్యంగా పెట్టుకొని ఏడ్పిస్తూ ఆపిస్తూ ఏడ్పిస్తూ నవ్విస్తూ వచ్చిన దగ్గర నుంచి బయటకు వచ్చిన మరుక్షణం నుంచి నా ఏడుపు కోసం చూస్తారు. ఆకలేసిన మరుక్షణం నుంచి నా ఏడుపు కోసం చూస్తారు. ఆకలేసిన నా ఏడుపు కోసం చూస్తారు. అక్కడ నుంచి పెరిగి బడికి వెళ్ళాలంటే ఏడుపు, చదువుకోవాలంటే ఏడుపు, చదువుతున్న దాన్ని ఎగ్జామ్ రాయాలంటే ఏడుపు, దాంట్లో రిజల్ట్ మంచిగా రాకపోతే ఏడుపు, దాని నుంచి ఉద్యోగం రాకపోతే ఏడుపు. ఇన్ని ఏడుపుల మయము మధ్యలో అంటే దేవుని ఉద్దేశం ఏడుపు లేని జీవితాన్ని ఇస్తానని ఆయన ఎప్పుడూ వాగ్దానం చేయలా. ఏడుపు లేని జీవితము నీకు మాధుర్యంగా ఉండపోదు. అయితే నీకు కావాల్సింది ఏంటంటే, నువ్వు ఏడవగానే నీ తల్లి నీకు పాలిచ్చినట్టుగా, నువ్వు ఏడవగానే నీ తల్లి నీకు ఆహారం పెట్టినట్టుగా, నీ కఠినమైన పరిస్థితుల మధ్యలో ఆయన పాదాలు పట్టుకొని ఎప్పుడైతే ఏడుస్తావో అక్కడ నుంచి ఆయన జవాబు ఇవ్వబోతున్నాడు.